People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రైల్వే జోన్ కార్యాలయ ప్రతిపాదిత ప్రాంతంలో భూసార పరీక్షలు. కూటమి ప్రభుత్వం హామీలు నెరవేర్చాలని డిమాండ్. జీవో 2ను వెంటనే రద్దు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా చెత్త నిర్వహణ ప్లాంట్ల ఏర్పాటు. నిరుద్యోగం, ధరల పెరుగుదలపై ప్రజల అసంతృప్తి. సర్వే. మహాకుంభ్ కాదు, మృత్యు కుంభ్. మమతా బెనర్జీ. ముడసర్లోవా రిజర్వాయర్ వెనుక భాగంలో సౌత్ కోస్ట్ రైల్వే జోన్కు కేటాయించిన స్థలంలో మంగళవారం భూసార పరీక్షలు నిర్వహించారు. ఇటీవల టీడీపీ కూటమి ప్రభుత్వం ముడసర్లోవా ప్రాంతంలో రైల్వే జోన్ ప్రధాన కార్యాలయంతో పాటు వాటి కోసం అనుబంధ కార్యాలయాల కోసం 52 ఎకరాలు కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ ప్రాంతంలో కార్యాలయాలు నిర్మించే ముందు జేజే అసోసియేట్స్ ఆధ్వర్యంలో భూసార పరీక్షల ప్రక్రియను ప్రారంభించింది. ఈ సందర్భంగా అసోసియేట్స్ ప్రతినిధి వర్మ మాట్లాడుతూ, జోన్ కార్యాలయ నిర్మాణం కోసం ఈ ప్రాంతం అనువైనదా కాదా ఈ పరీక్షల్లో తెలుస్తుందన్నారు. పరీక్షల నివేదికను ప్రభుత్వానికి అందించనున్నట్లు తెలిపారు. కడప డీసీసీ అధ్యక్షులు విజయజ్యోతి కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. పీసీసీ అధ్యక్షులు షర్మిల ఆదేశాల మేరకు మంగళవారం కలెక్టరేట్ ఎదుట థాలీ బజావో నిరసన వ్యక్తం చేశారు. ప్లేటు, స్పూన్లతో పెద్ద శబ్దం చేస్తూ నిరసన చేపట్టారు. విజయజ్యోతి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు పూర్తి అయినప్పటికీ సంక్షేమ పథకాలు అమలు చేయలేదని విమర్శించారు. సూపర్ 6 పథకాలను నిలిపివేశారని, నిరుద్యోగ భృతి, విద్యార్థులకు ఆర్థిక సహాయం, రైతు మరియు మహిళలకు వాగ్దానాలను మరిచారని అన్నారు. ప్రజల నమ్మకాన్ని వంచించడమేనని, హామీల అమలుకు తక్షణ చర్యలు తీసుకోవాలని, లేదంటే ప్రజా ఉద్యమం తప్పదని హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో పీసీసీ అధికార ప్రతినిధి తులసిరెడ్డి, నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, బండి జకరయ్య, అలీఖాన్ తదితరులు పాల్గొన్నారు.
జీవో 2 విడుదల చేయడం దుర్మార్గమైన ఆలోచన అని, దీన్ని వెంటనే రద్దు చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి మనోహర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక ప్రొద్దుటూరు పశు వైద్య కళాశాల వర్కర్లు అఫ్కాస్ కొనసాగించాలని, 26,000 రూపాయల వేతనం ఇవ్వాలని మంగళవారం ర్యాలీ నిర్వహించారు. భగత్ సింగ్ కాలనీ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ ఆఫ్కాస్ ను రద్దు చేయాలని, జీవో 2 కార్మిక వ్యతిరేకమైన విధానమన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించి ఇంటిదారి పట్టిందన్నారు. కార్మికుల న్యాయమైన కోరికలను కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్టు వ్యవస్థ తీసుకురాకుండా ఆప్కాస్ను యథావిధిగా కొనసాగించాలన్నారు. ఆప్కాస్ కార్మికులకు హామీ ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు. కారుణ్య నియామకాలు చేపట్టాలనే తదితర డిమాండ్ల సాధనకు ఆందోళన చేయాల్సి వచ్చిందన్నారు. ధర్నాలో సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, పట్టణ కార్యదర్శి విజయ్ కుమార్, పశు వైద్య కళాశాల యూనియన్ నాయకులు ఆర్వి సుబ్బారావు, డివి రమణ, వి చిన్న ఓబులేసు, కెఎం కుమార్, గోపాల్, దస్తగిరి, రమాదేవి, సుజాత, సుస్మిత వీరికి మద్దతుగా మహిళా సంఘం నాయకులు రాములమ్మ, ఆటో యూనియన్ కార్యదర్శి శేఖర్, కార్మికులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ రాష్ట్రంలో చెత్త ప్రాసెసింగ్ ప్రక్రియ వేగవంతం చేస్తున్నట్లు తెలిపారు. మంగళవారం విజయవాడలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రం మొత్తం డంపింగ్ యార్డు లేని ప్రాంతంగా మారేలా కృషి చేస్తున్నామన్నారు. సీఎం చంద్రబాబు కందుకూరులో ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారని తెలిపారు. ప్రతిరోజు 6,900 టన్నుల చెత్తలో 49% మాత్రమే ప్రాసెస్ అవుతోందని, త్వరలోనే అన్ని మున్సిపాలిటీలో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. నెల్లూరులో 330 కోట్ల రూపాయలతో 620 టన్నుల చెత్తను ప్రాసెస్ చేసి 10 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తామని, రాజమండ్రిలో 340 కోట్ల రూపాయలతో మరో ప్లాంట్ ఏర్పాటు చేసి 12 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయనున్నట్లు తెలిపారు. 48 కోట్లతో 40,000 గృహాలకు మరుగుదొడ్లు, 55 కోట్లతో 1,650 కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్లు నిర్మించనున్నట్లు చెప్పారు. ఇండియా టుడే సి ఓటర్ నిర్వహించిన mood of the nation survey ప్రకారం మోదీ ప్రభుత్వ పాలనలో నిరుద్యోగం, అధిక ధరల పెరుగుదల దేశంలోని ప్రధాన సమస్యలుగా ప్రజలు అభిప్రాయపడ్డారు. 76% మంది ప్రజలు నిరుద్యోగ పరిస్థితి తీవ్రంగా ఉందని, 24% మంది నిరుద్యోగాన్ని దేశంలో అతిపెద్ద సమస్యగా పేర్కొన్నారు.
రాబోయే 6 నెలల్లో ఆర్థిక వ్యవస్థ మరింత క్షీణిస్తుందని 57% మంది అభిప్రాయపడ్డారు. 64% మంది దినసరి ఖర్చులు భరించడం కష్టమవుతోందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం బడా వ్యాపారులకు మాత్రమే ప్రయోజనం కల్పిస్తోందని 51% మంది ఆరోపించారు. మోదీ సర్కార్ సిబిఐ, ఈడీ, IT వంటి కేంద్ర సంస్థలను దుర్వినియోగం చేసిందని 45% మంది అభిప్రాయపడ్డారు. అదానీ గ్రూపును ప్రభుత్వం వెనకేసుకు వస్తుందని 49% మంది పేర్కొన్నారు. కాంగ్రెస్పై బీజేపీ చేసిన ఆరోపణలను 47% మంది త్రోసిపుచ్చారు. ఉత్తరప్రదేశ్లోని యోగి సర్కార్పై పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మతపరమైన కార్యక్రమం మహాకుంభమేళాకు సరైన ప్రణాళిక లేదని విమర్శించారు. ఇటీవలే అక్కడ జరిగిన తొక్కిసలాట ఘటనను ప్రస్తావిస్తూ మహాకుంభను మృత్యుకుంభుగా అభివర్ణించారు. కుంభమేళాకు వచ్చే వీఐపీలకు మాత్రమే ప్రత్యేక హక్కులు కల్పిస్తున్నారని మండిపడ్డారు. పేదలను మాత్రం విస్మరిస్తున్నారని ఆరోపించారు. ఉత్తరప్రదేశ్లోని బీజేపీ ప్రభుత్వం దేశాన్ని విభజించేందుకు మతాన్ని అమ్ముతోంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంత సీరియస్ ఈవెంట్ను ఎందుకు ఓవర్ హైప్ చేశారంటూ యూపీ సర్కార్పై ప్రశ్నల వర్షం కురిపించారు. బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఆ రాష్ట్ర అసెంబ్లీలో దీదీ మాట్లాడుతూ, అది మృత్యుకుంభ్. నేను మహాకుంభ్ను గౌరవిస్తాను, పవిత్ర గంగామాతను గౌరవిస్తా. కానీ అక్కడ సరైన ప్రణాళిక లేదు. ధనవంతులు, వీఐపీలకు ప్రత్యేక క్యాంపులు ఉన్నాయి. ₹1,00,000 వెచ్చించి ప్రత్యేక టెంట్లు బుక్ చేసుకునే వ్యవస్థ ఉంది. కానీ పేదలకు మాత్రం ఎలాంటి ఏర్పాట్లు లేవు. ఇలాంటి కార్యక్రమాల్లో తొక్కిసలాట ఘటనలు సాధారణమే. కానీ అలాంటి ఘటనలకు ఆస్కారం లేకుండా ఏర్పాట్లు చేయడం ముఖ్యం. ఇక్కడ మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు అంటూ యూపీ సర్కార్ను దీదీ ప్రశ్నించారు. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.